ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి చూసిన వెంటనే నా నుదుటిన ఉన్న ఈ రోజా పువ్వుని తాకు. ఇక నీ పూర్తి జీవితాన్ని మొత్తం మార్చేసి ఆనందంగా ఉండేలా చేస్తాను. నమ్మి ఇప్పుడే ఇది తాకు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఒక్కసారి ఆ రోజా పువ్వును తాకి ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ వార్త కేవలం నీకోసం మాత్రమే. ఇప్పుడే ఈ క్షణమే చూసిన వెంటనే ఈ రోజా పువ్వుని తాకావు కదా, ఇక నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మారుస్తాను. నమ్మి ఈ క్షణమే ఇది విను. ఇప్పుడు నీ మనసులో బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతున్నావు కదా, అలా ఎప్పుడు ఉండకమ్మా. ఎప్పుడైనా నీకు బాధ అనిపిస్తే ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ తండ్రి నీతో ఉన్నాగా ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానిస్తూ ఉండు తల్లి. నీకు కొండంత ధైర్యాన్ని నేను అందిస్తాను. ఇక నువ్వు అస్సలు భయపడకమ్మా. నేను నీతో ఉన్నానని నువ్వు నన్ను నమ్మినట్లయితే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్నై నిన్ను ఒక్కో అడుగు నేను ముందుకు వేయిస్తాను. సాయి సాయి అన్న ఒక్క నామాన్ని నీ మనసులోనే ఉంచుకో బిడ్డా. అలా ఉంచుకోవడం వల్ల నీ పాపములు పాపకర్మలు మొత్తం ఒకటి తర్వాత మరొకటి అన్నీ తొలగిపోయేలా నేను చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దమ్మా. ఒక్కటి చెబుతాను విడు విను బిడ్డా, నీటిలో ఉండే మొసలికి నాలుక ఉండదు, సముద్రంలో ఉండే తాబేలుకి వెంట్రుకలు ఉండవు, చేపలకి జీర్ణశక్తి ఉండదు, అలానే పీతలకి తల ఉండదు, పాముకి చెవులు ఉండవు. మనుషులకి అన్నీ ఉండి కూడా మంచి మనసు మాత్రం అస్సలు ఉండదు. ఎంత విచిత్రమో కదా తల్లి. నువ్వు ఎప్పుడైనా సరే తల్లి నన్ను తలుచుకో. నీ మనసుని ప్రశాంతంగా చేసే బాధ్యత నాది. నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నీ జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. అది కూడా నువ్వు ఊహించినంత మంచిగా మారుతుంది. ఇప్పుడు నీతో అవసరం ఉంది అంటే నిన్ను ప్రశంసిస్తూ నిన్ను మంచిగా పొగుడుతూ అందనంత ఎత్తులో ఉంచుతారు. అదే నీతో అవసరం లేదు లేదా అవసరం తీరితే అంటే నిన్ను విమర్శిస్తూ నిన్ను అవమానిస్తూ ఉండే మనుషుల మధ్య నువ్వు ఉన్నావు బిడ్డా. అలాంటి వారిని నువ్వు అస్సలు నమ్మకూడదమ్మా. అలా నువ్వు ఒకసారి నమ్మావు అంటే నీ జీవితాన్ని నువ్వే పోగొట్టుకున్నట్లు తల్లి. కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని మసులుకో అమ్మా. ఇప్పుడు నువ్వు నన్ను నమ్మి నా నుదుటిన ఉన్న రోజాని తాకావు కదా, ఇక నీ జీవితం కూడా అంతే అద్భుతంగా రోజా పువ్వు అంత అందంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు నీ జీవితము రోజా పువ్వుకి కింద ఉన్న ముళ్ళులాగా ఉంది. ఆ ముళ్ళ దారిలో నడుస్తూ కూడా నువ్వు నన్ను అస్సలు మరవడం లేదు. ప్రతి క్షణం బాబా బాబా అని నన్నే తలుచుకుంటున్నావు. అలాంటి నీకు కాక నేను ఇంకెవరికి సాయం చేస్తాను? ఇంకెవరికి తోడుగా ఉంటాను? నువ్వే చెప్పు. ఒక్కసారి ఆలోచించు, నీకే తెలుస్తుందమ్మా. ఎప్పుడైనా సరే తల్లి, నువ్వు జీవితంలో ఒకటి కోల్పోయావు అంటే అది నీకు దూరమైనట్లు కాదు. శాశ్వతంగా అయినా సరే, తాత్కాలికంగా అయినా సరే, అంతకన్నా గొప్పది త్వరలోనే నీ ముందు ఉంది, నీ దగ్గరకు రాబోతుంది అని అర్థం. గుర్తుంచుకో బిడ్డ. ఏదో అయిపోయింది వెళ్ళిపోయింది అని అస్సలు నిరుత్సాహపడకు. నా బాబా నాకు ఇంకా మంచిదేదో చేయబోతున్నారు అని నమ్మకంతో ఉండమ్మా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతం కాదు తల్లి. ధనాన్ని చూసే నీ బంధువులు ఇప్పుడు నీ దగ్గరికి వస్తున్నారు, నిజమే కదా? కొంతమంది నీ అందాన్ని చూసే నీ మీద ప్రేమ నటిస్తున్నారు. లేదంటే అసలు నువ్వంటే వాళ్ళకి ఎంతో విరక్తి బిడ్డ. అవి ఎప్పటికీ శాశ్వతం కాదు అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇది నువ్వు ఎప్పటికీ నమ్మలేని కఠిన నిజం, ఇది గుర్తుంచుకో బిడ్డా. ఎప్పుడైనా సరే నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నిటినీ నీ నుంచి నేను తరిమేస్తాను. ఇక నువ్వు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదమ్మా. ఇక నువ్వు ఆర్థికంగాను ఆరోగ్యంగాను సుఖపడే సమయం వచ్చేసింది. ఇక హాయిగా ఉండు తల్లి. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. మనసుని వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంచుకోమ్మా. నీ జీవితం సంతోషంగా ఉండేలా నీ బాబా చూసుకుంటారు కదా. ఇక ధైర్యంగా ఉండు తల్లి. కష్టాలు వచ్చినంత మాత్రాన నువ్వు బోరున ఏడిస్తే పోతాయా చెప్పు? లేదా నువ్వు నవ్వినంత మాత్రాన సుఖాలన్నీ ఒక్కసారిగా నీ దగ్గరికి వస్తాయా? లేదు కదా. గుండె నిబ్బరంతో కష్టాలు వచ్చినా సరే నవ్వుతూ పోరాడితేనే ఇప్పుడున్న కష్టాలే రేపు నీకు సంతోషాలుగా మారుతాయి, సుఖాలుగా మారుతాయమ్మా. గుర్తుంచుకో బిడ్డా. కష్టం వచ్చిందని ఎప్పుడూ కృంగిపోవద్దమ్మా, ధైర్యంగా ఉండు. నువ్వు ఏదైనా సరే ఒక విషయం గురించి నన్ను ప్రార్థించేటప్పుడు కాస్త ఓర్పు సహనంతో ఉండాలి. ఈ ఒక్కటి నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డా. ఎందుకంటే నీ బాబా నిన్ను తీవ్ర స్థాయిలో పరీక్షిస్తాడు. కానీ Sai నిన్ను ఎప్పుడూ కూడా అస్సలు విడిచిపెట్టడు. నువ్వు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి.
ఎవరైనా సరే తల్లి, నీకు దూరం బంధువులైనా లేదా దగ్గర బంధువులైనా నీ చుట్టూ ఉన్న వాళ్ళైనా ఇలా ఎవరైనా సరే నిన్ను బాధ పెడితే తిరిగి వాళ్ళకి అదే బాధ కలగాలి అని నువ్వు అస్సలు కోరుకోకూడదమ్మా. ఒక నవ్వు నవ్వి నువ్వు దూరంగా ఉంటే చాలు. ఎందుకంటే వాళ్ళకి నువ్వు విధించే శిక్ష తాత్కాలికం మాత్రమే. కానీ నిన్ను బాధ పెట్టిన వాళ్ళకి నీ బాబా వేసే శిక్ష ఎలాంటిదో తెలుసా? అది శాశ్వతంగా ఉంటుంది. అది ఎలా అయినా సరే వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తాను. నువ్వే చెప్పు, వాళ్ళకి తాత్కాలికంగా శిక్ష వేయడం మేలా లేదా శాశ్వతంగా నీ బాబా శిక్ష వేయడం మేలా? నువ్వే చెప్పు తల్లి. ఒక్కసారి ఆలోచించు, నీకే తెలుస్తుంది. గంధపు చెట్టు అనేది తన్ను నరికే గొడ్డలికి కూడా సువాసన ఇస్తుందమ్మా. అలానే మంచి వ్యక్తిత్వం ఉన్నవారు తమను దూషించే వాళ్ళని, ద్వేషించే వాళ్ళని, అవమానించే వాళ్ళకు కూడా మంచే చేస్తారు. అప్పుడు వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు ఎప్పుడూ కూడా గంధపు చెట్టులానే ఉండాలమ్మా. నీకు ఎవరు ఇంత చెడు తల తలపెట్టాలని చూసినా సరే వాళ్ళకి నువ్వు మంచే జరగాలి అని చెప్పి కోరుకో, మంచే చెయ్యి. నీకు చెడు చేసిన వాళ్లే నీ దగ్గరకు సాయం కోరి వస్తే పాత పగలు అన్నీ మనసులో పెట్టుకుని కాదు అనకుండా చేస్తాను అని చెప్పు. వీలైనంత వరకు సాయం చేయి తల్లి. ఆ సాయం నీ జీవితంలో నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది, నీకు మంచి జీవితాన్ని అందిస్తుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. ఎప్పుడు కూడా ఎవరిని కూడా చులకన చేసి చూడవద్దు. ఇక హాయిగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.